ఈ రోజు చాలా విశేషమైన రోజండి. ఏంటి అంటే ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు మనకి జ్యేష్ఠ మాసం ఏకాదశి తిథి శుక్రవారం కలిసి వచ్చిన రోజు. ఈ రోజు ఎందుకు విశేషం అంటే ఆరు ఆరు అంటే ఆరవ తేదీ ఆరవ నెల మనకి శుక్రవారం వారాల్లో ఆరవ రోజు. ఈ రోజు మనం ఈ Angel number అంటే ఆరు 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 మూడు ఆర్లు, దీన్ని Angel number అంటారు. దీని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకునే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు ఆ మన పూజ నీడ్స్ లో వారాహిదేవి పూజ కిట్ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. సరే, ఇప్పుడు మనం ఆ ఈ ట్రిపుల్ సిక్స్ ఆరు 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 ఈ మూడు కలిసి వచ్చిన రోజున ఆల్రెడీ నేను ఉదయం శుక్రవారం శుక్రహోరలో ఏ పని చేయాలి, మన ఇంట్లో డబ్బులు శాశ్వతంగా నిలబడాలి, సంపాదించిన సొమ్ము కొంచెమైనా పొదుపు చేసుకుని ఆస్తులు చిరాస్తులు కొనుక్కొని పిల్లలతోటి కుటుంబంతో సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలని ఆల్రెడీ వీడియో ఉదయం పది గంటలకు అప్లోడ్ చేశాను. చూడకపోతే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటేనే మన జీవితం అనేది కొంచెం ఒక అడుగు ముందుకనేది వెళుతుంది. ఆ అయితే ఈ ఆరు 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 మూడు ఆర్లు కలిసి వచ్చిన ఈ రోజుని మనం సాయంత్రం ఆ పూజ గదిలో చక్కగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసి మహాలక్ష్మీదేవి అష్టకం లేదు అంటే కనకధార స్తోత్రం ఈ రెండింట్లో ఏదో ఒకటి ఆరు సార్లు పఠించండి. పఠించిన తర్వాత ఒక పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్ గాని బ్లూ కలర్ పెన్ గాని ఏదైనా పర్వాలేదు, బ్లాక్ అంటే నలుపు కాకుండా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, గట్టిగా ఒక కోరిక అనేది ఉంటుంది కదా మన జీవితంలో, ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని ఆ పేపర్ మీద చక్కగా నాలుగు వైపులా పసుపు కుంకుమ అనేది పెట్టి మధ్యలో స్వస్తిక్ అనేది గీయండి. గీసిన తర్వాత దాని మీద మీ కోరిక గట్టిగా ఏది ఉంటుందో ఆ కోరికను అనేది అరవై ఆరు సార్లు అరవై ఆరు సార్లు అనేది రాయండి. చదువుతూ గట్టిగా కొంచెం బయటికి వినబడేలాగే మీరు రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని మడిచి జాగ్రత్తగా పూజ గదిలో ఒక పక్కన ప్లేట్ లోనో లేదంటే పక్కన అనేది పెట్టేయండి. పెట్టేసి మహాలక్ష్మి అష్టకం గాని కనకధార స్తోత్రం గాని ఆరు సార్లు చదువుకొని పూజ ఆ దానిమ్మ గింజలు ఉంటే గనక దానిమ్మ గింజలు తప్పకుండా నైవేద్యం పెట్టండి. లేదు అంటే పాలు మరిగించిన పాలలో కొంచెం ఆ పట్టిక బెల్లం ఉంటుంది కదా అది వెయ్యండి. లేదు అంటే తేనె అనేది వేసి రెండు యాలకులు పౌడర్ చేసి వేసి పూజ గదిలో పెట్టి నమస్కారం చేసుకోండి. ఈ Angel number అనేది దేవతల నెంబర్ అని చెప్తూ ఉంటారు నార్మల్ గా. ఆ ఇది ఒక మ్యాజికల్ వర్డ్, మ్యాజికల్ నెంబర్ అన్నమాట. ఏమోనండి, ఏ పుట్టలో ఏ పాము దాగుందో మనకు తెలియదు కదా. ఇదేమి మనకి డబ్బులు ఖర్చు పెట్టే పని కాదు కాబట్టి మీరు చక్కగా ఈ పరిహారాన్ని ఈ రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత చేసుకోండి. తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉందో అది త్వరగా నెరవేరడానికి ఈ విశ్వంలోని శక్తులు మీకు ఆ మీకు సహకరిస్తాయి. మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ నిర్జల ఏకాదశి, ఈ రోజు నిర్జల ఏకాదశి అంటే ఆచమనం చేసుకుని ఉదయం తాగిన నీరు తప్ప మిగతా నీరు కానీ ఆహార పదార్థాలు తినకుండా ఈ రోజంతా ఉపవాసం ఉండడాన్ని నిర్జల ఏకాదశి అంటారు. ఆ ఈ ఏకాదశి రోజు అలాగే శుక్రవారం కలిసి వచ్చిన రోజు మహాలక్ష్మీదేవి అలాగే శుక్ర భగవానుడు ఆ మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదించే భగవంతుడు ఎవరంటే శుక్రుడు. శుక్ర భగవానుడు ఇష్టమైన శుక్రవారం రోజు ఇన్ని కలిసి వచ్చిన ఈ విశేషమైన రోజుని తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ మీరు అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే మన వారాహిదేవి పూజా కిట్ కానీ ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. స్వస్తి.